సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ కంచి మేకలు. రచన శిరంశెట్టి కాంతారావు. పడమర దిశలో రక్తంతో అలిగినట్టున్న ఆకాశంలో సూర్యుడు మొండెం నుండి వేరు చేయబడిన తలలా అనిపిస్తున్నాడు. బూరుగు చెట్టుకు తలకిందులుగా వేలాడుతున్న గబ్బిలాలు అప్పుడప్పుడే నిద్రలేస్తూ భయంకరంగా మూలుగుతున్నాయి. రసూల్మియా కుటుంబం తలా ఒక మూట నెత్తిన పెట్టుకుని మరికొంత సామాను గాడిద మీద వేసుకుని దక్షిణం వైపు నుండి మెల్లగా ఊళ్ళోకి వస్తోంది. రసూల్ మియాకి 50 ఏండ్లుంటాయి. నున్నగా ఉన్న గుండు మీద టోపీ పెట్టుకున్నాడు. నలుపు తెలుపు నిండు గడ్డం అతని ముఖానికి అందంగా అమరింది. మెడలో చిన్న తావీజొకటి వేళ్లాడుతుంది. వంటి మీద మాసిపోయిన తెల్ల లాల్చి వేసుకున్నాడు. కాటన్ గల్లలుంగీని కాళ్లకు అడ్డంగా తగలకుండా పైకి బిగించి కట్టుకున్నాడు. అతని ఎడమ భుజానికి బరువుగా ఉన్న పెద్ద గుడ్డ సంచి ఒకటి వేళ్లాడుతోంది. కుడి చేతిలో ఉన్న కర్రతో గాడిదను అదిలిస్తూ నడుస్తున్నాడు. రసూల్మియా వెనక అతని భార్య జరీనా వస్తోంది. ఆమెకు 40-45 ఏళ్లుంటాయి. నల్లగా సన్నగా కురచగా ఉంది. ఒంటి మీద పూల పూల పంజాబీ డ్రెస్ వేసుకుని అదే రంగు చున్నీని తలమీద కప్పుకుంది. ఆమె తలమీద మూట ఉంది. ఎడమ చంకలో చంటి పిల్ల ఉంది. కుడి చేత్తో మరో ఎడపిల్లవాణ్ణి పట్టుకుని నడుస్తున్నది. ఆ భార్యాభర్తల వెనుక 10-15 ఏళ్లలోపు పిల్లలు మరో ముగ్గురు తలల మీద మూటలు మోసుకుంటూ వస్తున్నారు. వాళ్లు తొడుక్కున్న బట్టలతో పాటు వాళ్ల శరీరాలు కూడా మట్టి కొట్టుకొని కనిపిస్తున్నాయి. పాత ఇత్తడి రాతెండి సామాన్లు కరిగించి దేవుళ్ల బొమ్మలు తయారు చేసి పొట్టపోసుకునే రసూల్ మియా కుటుంబం రోడ్డు మీద పడి బతికే కంచి మేకల్లా కనిపిస్తుంది. వాళ్లంతా వచ్చి వచ్చి మెయిన్ రోడ్లో ఉన్న చర్చి ముందు రావి చెట్టు కింద ఆగారు. క్యాజీ జరీనా, ఇక్కడ బాగానే ఉంది, ఠికానా ఎద్దామా? చుట్టూ పరిశీలనగా చూస్తూ భార్యను అడిగాడు రసూల్ మియా. అచ్చా టీక్ అంటూ చంకలో పిల్లను కిందికి విడిచి తలమీద మూటను కూడా దించుకుంది భర్త మాటలను ఆమోదిస్తున్నట్టుగా జరీనా.
వెంటనే పిల్లలు కూడా తమ మూటలు ముల్లెలు నేల మీద దించి ఎంతోసేపటి నుండి ఆగకుండా నడిచి నడిచి రావటంతో నీరసంగా ఊపిరి తీసుకుంటూ నేల మీద కూలబడ్డారు. భార్యతో కలిసి గాడిద మీద మూటలు కూడా దించిన రసూల్ మియా, జావో బేటా జావో అంటూ గాడిదను చర్చికి ఎడమవైపునున్న ఖాళీ స్థలం వైపు తోలాడు. ఆ వెంటనే జరీనా చీపురు కట్టతో ఆ చెట్టు కిందంతా చిమ్మి అంతకుముందు ఎవరో తమలాంటి బాటసారులు వేసి ఉంచిన పొయ్యిరాళ్ల మధ్య ఉన్న బూడిదను ఎత్తిపోసి ఆ చుట్టుపక్కల ఉన్న చిత్తు కాగితాలను అట్టముక్కలను ఏరుకొచ్చేలోపు రసూల్ మియా ప్లాస్టిక్ బిందె బకెట్ల నిండా చర్చి ముందున్న బోరు దగ్గర నుంచి నీళ్లు పట్టుకొచ్చి పెట్టాడు. పిల్లల సాయంతో రసూల్ మియా మూటలు విప్పి వాటిల్లో ఉన్న ప్లాస్టిక్ షీట్లతో గుడిసె వేయసాగాడు. దబారా గిన్నెలో బియ్యం కడుగుతున్న జరీనా, జీ ఆ పని పిల్లలు చేస్తారు గాని నువ్వు పోయి హోటల్లా ఏదన్నా ఇంత సాంబార్ కొనుక్కురారాదు, అంతసేపట్లో నేను అన్నం వండుతా గాని అంది భర్తతో. అచ్చా టీక్ అంటూ మిగతా పని పిల్లలకు పురమాయించి హోటల్ వెతుక్కుంటూ వెళ్లాడు రసూల్ మియా. టెంట్ పని పూర్తి చేసిన పిల్లలు పొయ్యి ముందు కూర్చొని చిత్తు కాగితాలతో అన్నం వండుతున్న తల్లి చుట్టూ చేరి కబుర్లు చెప్పుకుంటూ ఆడుకోసాగారు. జరీనా అన్నం వండడం అయిపోతుండగా సాంబారు, పెరుగు, పార్సిల్ సంచుల్ని క్యారీ బ్యాగ్లో వేసుకుని హోటల్ నుంచి వచ్చాడు రసూల్ మియా. పిల్లలంతా తలో ప్లాస్టిక్ ప్లేట్లు పట్టుకుని చుట్టూ కూర్చుంటే వాళ్ళ కొడ్డించింది జరీనా. పిల్లలు తినగా మిగిలిన దాంట్లో చెరిసగం సర్దుకున్నారు రసూల్ మియా, జరీనాలు. తినడం అయిపోయిన పిల్లలు తలో పట్టా వేసుకుని గుడిసెలో పడుకున్నారు. తిన్న ప్లేట్లను, అన్నం గిన్నెను శుభ్రం చేయసాగింది జరీనా. నేనా గాడిద బేట ఎటుపోయిందో చూసి తోలుకొస్తా అనుకుంటూ అంతకుముందు గాడిదను తోలిన వైపు బయలుదేరాడు రసూల్ మియా. అంట్ల పని అయిపోయిన జరీనా రోడ్డు మీద పోతున్న మనుషులకు కనిపించకుండా గుడిసెకు వెనక వైపున తను ఓ పట్టా వేసుకుని నడుం వాల్చి చంటిపిల్ల నోటికి రొమ్మునందించింది. కొంతసేపటి తర్వాత గాడిదను తోలుకొచ్చి రావి చెట్టు మొదలకు కట్టేశాడు రసూల్ మియా. ఎక్కడో దూరంగా ఉన్న సినిమా హాల్లో ఆ రోజే విడుదలైన సినిమా మొదటి ఆట చూసిన జనం కార్లల్లో, ఆటోల్లో, స్కూటర్ల మీద, సైకిళ్ల మీద నడుచుకుంటూ ప్రవాహంలా వెళ్తున్న వాళ్ళను చూసి, అబ్బో ఎంతమంది చూసొస్తున్నారు, ఇంతకు అదేం సినిమో అనుకుంటూ గుడిసె వెనుక పడుకున్న జరీనా దగ్గరికి వెళ్లి ఆమె పక్కలో పడుకున్న ఎడపిల్లను పక్కకు జరిపి మెల్లగా భార్య పక్కన చేరాడు రసూల్ మియా. ఎందుకోగాని ఆ రోడ్డులోని ఊర కుక్కలన్నీ రసూల్ మియా కుటుంబం దిగిన రావి చెట్టు కింద మూగి మోరలు పైకెత్తి దీనంగా ఏడవసాగాయి.
ఎప్పటిలాగే తూర్పు దిశ ఎరుపును పులుముకుంది. రసూల్ మియా కుటుంబానికి మళ్లీ ఓ రోజు మొదలయ్యింది. పిల్లలు లేస్తూనే గుడిసెకు మెయిన్ రోడ్డుకి మధ్య ఉన్న ఖాళీ స్థలంలో ఓ ప్లాస్టిక్ షీట్ పరిచి గాలికి లేవకుండా నాలుగు మూలలా నాలుగు రాళ్లు పెట్టారు. ఆ తరువాత ఓ మూటలో నుండి రకరకాల సైజుల్లో ఉన్న ఇత్తడి, రాతెండి దేవుళ్ల బొమ్మలను వరుసల్లో పేర్చారు. వాటిల్లో రాముడు, కృష్ణుడు, వినాయకుడు, ఆంజనేయుడు, లక్ష్మీదేవులతో పాటు 786లు, తాజ్మహళ్లు, సిలువనెక్కిన జీసస్లు కూడా ఉన్నారు. అలా పేర్చిన బొమ్మలకు ఓ పక్కగా కూర్చున్న రసూల్ మియా తన దగ్గరున్న పనిముట్టుతో చిన్న గుంత తవ్వాడు. ఆ గుంతలో ఫ్యాన్ గొట్టాన్ని అమర్చి దాన్ని తడిమట్టితో మెత్తాడు. ఆ విధంగా తయారైన కొలిమి గుంతలో బొగ్గుల సంచిలో నుంచి ఇన్ని బొగ్గులు తీసి ముక్కలుగా కొట్టివేసిన తర్వాత, అరే బేటా మస్తాన్ అంటూ పిలిచి అగ్గిపుల్ల వెలిగించాడు. రసూల్ మియా పెద్ద కొడుకు మస్తాన్ 15 ఏళ్ల కుర్రాడు వచ్చి ఫ్యాన్ ముందు కూర్చొని దాని హ్యాండిల్ని గుండ్రంగా తిప్పసాగాడు. ఆ ఫ్యాన్ గాలికి కొలిమిగుంతలోని బొగ్గులు మెల్లమెల్లగా అంటుకోసాగాయి. ఈలోగా జరీనాతో పాటు వాళ్ల పెద్ద పిల్ల 10 సంవత్సరాలది ఇద్దరూ కలిసి రొట్టెల కోసం గోధుమ పిండి పిసికి రొట్టెలు తాల్చి సిద్ధంగా ఉంచారు. కొలిమిలో బొగ్గులు నిప్పులుగా మారగానే రొట్టెల పెనం ఎక్కించిన జరీనా రొట్టెలు కాలుస్తుంటే రసూల్ మియాతో పాటు పిల్లలంతా తలో బొగ్గు ముక్క తీసుకొని కర్రకర్రమంటూ నమిలి పండ్లు తోమడం అయిందనిపించారు. అరే బాయ్, రోటి తయార్ గంట కొట్టేసింది జరీనా. తలో ప్లేటు పట్టుకొని కొలిమిగుంట చుట్టూ చేరిన భర్త పిల్లలకు తలో 2 రొట్టెల్ని 4 ఉల్లిగడ్డ ముక్కల్ని వేసింది జరీనా. ఉల్లిగడ్డ ముక్కల్ని నంచుకుంటూ రొట్టెల్ని తినేసరికి కొలిమ్మీద టీ డికాషన్ కూడా తయారైంది. ఆ డికాషన్నే తలో ఇంత తాగారు. దాంతో ఆ పూటకి తిండి కార్యక్రమం ముగిసింది. ఎడమ చంకలో చంటిపిల్లనెత్తుకుని కుడి చేతిలో బొమ్మల అచ్చుల దండను పట్టుకుని చర్చికి కుడివైపున ఉన్న రోడ్డు మీద నడుస్తూ, బొమ్మలు చేస్తాం, బొమ్మలు చేస్తాం, పాత ఇత్తడి రాతండితో బొమ్మలు చేస్తాం అంటూ ఇండ్లలో పనిచేసుకుంటున్న ఆడవాళ్లకు వినిపించేలాగా గట్టిగా అరవసాగింది జరీనా. ఆమె వెనక 10 ఏళ్ల పిల్ల ఓ ఖాళీ గోతాంను తరాజుని పట్టుకొని నడుస్తోంది. జరీనా కేకలు విన్న ఓ ఇంటావిడ బయటకొచ్చి, ఓ బొమ్మలమ్మి ఇట్రా అంటూ పిలిచింది.
చేరవచ్చిన జరీనాతో ఏం బొమ్మలు చేస్తారు అంటూ ప్రశ్నించింది. ఏయి కావాలంటే అయి చేస్తాం అంటూ తన చేతిలో ఉన్న బొమ్మల అచ్చుల్ని చూపింది జరీనా. ఆ బొమ్మల అచ్చుల్ని పరికించిన ఇంటావిడ, ఇదిగో ఈ లక్ష్మీదేవి వినాయకుల బొమ్మ చేస్తారా అంటూ అడిగింది. ఆ, ఎందుకు చెయ్యం అంది జరీనా. ఇంతకు ఎక్కడ దిగారు మీరు? వేసిన గిన్నెలు తీసుకుని ఉడాయిస్తే ఎలా? కూపీలాగుతున్నట్టుగా అడిగిందావిడ. అయ్యో, అట్లా చేస్తే మేము బతికేదెట్లా అమ్మగారు? మా తాతల నుంచి మాకు ఇదే బతుకు తెరువు. మీరన్నట్టు చేస్తే మాకు బతుకుంటదా? ఇలాంటి మాటల్ని విని విని బండబారిన జరీనా యాంత్రికంగా సమాధానమిచ్చింది. అట్లా కాదు బూబమ్మ, ఇంతకు ముందు అలా జరిగింది కాబట్టే అడుగుతున్నా. అవసరం లేకున్నా ఆపద్ధర్మంగా ఓ అబద్ధమాడిందా ఇంటావిడ. ఏమో ఆయన్నీ మాకు తెలియదు అంది జరీనా. సర్లే ఉండు అంటూ ఇంట్లోకెళ్ళి ఓ 4 పాత గిన్నెలు తెచ్చి జరీనా ముందు పడేసింది ఇంటావిడ. వెంటనే పిల్ల తెచ్చిన తరాజు అందుకొని ఆ గిన్నెలను తూకం వేసి చూపించి ఖాళీ గోతంలో పడేసి పిల్ల చేతికందించింది జరీనా. ఎప్పుడు తీసుకొస్తావు మరి? అడిగింది ఇంటావిడ. మధ్యాహ్నం కల్లా తీసుకొస్తా సమాధానమిచ్చింది జరీనా. ఇదంతా గమనించి బయటికొచ్చిన ఇరుగు పొరుగు వాళ్లు కూడా తలా ఒకటో రెండో బొమ్మలు చేయమని పాత గిన్నెల్ని వేశారు. ఏ ఇంటావిడ ఏ బొమ్మ చేయమని ఏ గిన్నెలు వేసిందో గుర్తుంచుకుంటూ తరాజ్ అచ్చుల దండను పిల్లల చేతికిచ్చి గిన్నెల మూటను తన నెత్తికెత్తుకుని వెనుతిరిగింది జరీనా. చర్చి ముందు రోడ్డు పక్కనే ప్లాస్టిక్ షీట్ మీద పేర్చిన బొమ్మలు ఆ రోడ్డు మీద పోతున్న జనాలను ఆకర్షించాయి. మెల్లమెల్లగా నడిచి వెళ్లేవాళ్లు, సైకిళ్ల మీద, స్కూటర్ల మీద, ఆటోల మీద, కార్ల మీద వెళ్లేవాళ్లు కూడా ఆగి ఒక్కొక్కళ్లే వచ్చి బొమ్మల్ని తీసుకుని చూడసాగారు. కొలిమి ముందు కూర్చుని పనిచేసుకుంటున్న రసూల్ మియా వస్తున్న కస్టమర్లను చూసి హుషారుగా లేచి, తీసుకోండి సార్, యుద్ధంలో చోటాబాయ్ లక్ష్మణ్జీ ఇంద్రజిత్ దెబ్బకు మూర్ఛపోతే ఏడుస్తూ కూర్చున్న బడాబాయ్ రామ్జీని సంతోషపెట్టేందుకు దవాపత్తా కోసం పర్వతాన్నే లేపుకొస్తున్న వీర హనుమాన్జీ సాబ్, హనుమాన్జీ ఇంట్లో ఉంటే గాలి ధూళి ఏది చేరదు సాబ్ అంటూ హనుమంతుని బొమ్మను పట్టుకొని తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్న వ్యక్తితో అన్నాడు రసూల్ మియా. ఆ కారులో నుండి దిగివచ్చిన యువజంట సీతారాముల బొమ్మలు తీసుకుని చూసి కింద పెట్టిన వాటి వంక చూస్తూ, అమ్మా, సీతామాజీ హమేషా రామ్జీ ఎడమ పక్కనే ఉండాలి, ఇట్లా కుడి పక్కన ఉంచకూడదు అంటూ రసూల్ మియా వాళ్ళు పెట్టిన బొమ్మల్ని సరిగ్గా సర్దాడు. హిందీ తెలుగు కలిపి మాట్లాడుతున్న రసూల్ మియా మాటలు వినేవాళ్లకు గమ్మత్తుగా అనిపిస్తుంటే చూసేవాళ్లలో ఒకతను ఉత్సాహంగా, నువ్వు చూస్తే ముస్లిం వాడివైనా మా పురాణాలకు సంబంధించి భలే కథలు చెప్తున్నావే, అవన్నీ నీకెలా తెలుసు అంటూ అడిగాడు. దానికి రసూల్ మియా, దేకో సాబ్, నేను ముసల్మానే అయితే ఏంది సాబ్, మా తాత ముత్తాతల దగ్గరించి ఈ కథలు చెప్పుకుంటా ఈ దందా చేసుకుంటా బతుకుతున్నాం. ఈ దందానే మాకు రోజు రోటీ అందిస్తుంది సాబ్. ఆ అల్లాదయ వల్ల మీలాంటి మహారాజులు కొనటం వల్ల ఇట్లా బతుకుతూనే ఉంటాం సాబ్. నేను అన్ని మతాల బొమ్మల్ని బచ్పన్ నుంచి చేస్తానే ఉన్నాను సాబ్. ఆ బొమ్మల్ని చేస్తుంటే ఆటిల్లో నాకు తేడాలు కనిపించవు సాబ్. నేను ముసల్మాన్ కదా, ఈ హిందూ దేవుల బొమ్మలు చేసుడేందని నాకెప్పుడూ అనిపించలేదు సాబ్. మేము ఏ బొమ్మ చేసినా అది ఎంత అందంగా వచ్చిందా అని మాత్రమే చూసుకుంటాం గాని ఇంకా ఏం ఆలోచించం సాబ్. ఈ దందా చేయకుంటే మా ఫ్యామిలీ అంతా కూటికి చస్తాం సాబ్. ఎందుకంటే మాకీ పని తప్ప వేరే పనేది రాదు సాబ్. అయినా నాకు తెలియక అడుగుతా సాబ్, గరీబోనికి కులమేంది మతమేంది? అగర్ మస్జిద్ కట్టాలనన్నా మందిర్ కట్టాలనన్నా కష్టం చేసేది మాలాంటి గరీబులమే కదా సాబ్. పని చేసుకొని పొట్టా పోసుకునేవానికి చేసే పనే కులం మతం, అదే మాకు అల్లాతో సమానం అంటూ రసూల్ మియా తన చుట్టూ గుమిగూడిన కస్టమర్లను గుక్క తిప్పుకోనివ్వకుండా గడగడా మాట్లాడుతుంటే అతని మాటల చమత్కారానికి చాలామంది బొమ్మలు కొన్నారు. దందా బాగా జరిగినందుకు ఆనందపడిపోతూ జరీనా ఎప్పుడొస్తుందా అని మాటిమాటికి రోడ్డు వైపు చూస్తూనే, అరే బేటా మస్తాన్ ఇట్రా అంటూ పెద్ద కొడుకుని పిలిచాడు రసూల్ మియా. ఏంటి బాబా అంటూ వచ్చాడు మస్తాన్. ఇదిగో ఈ 50 రూపాయలు తీసుకొని చికెన్ పట్టుకరా పో బేటా అంటూ కొడుక్కు 50 నోటు ఇస్తుండగా దూరంగా చంకలో పిల్ల, తలమీద పెద్ద మూటతో వస్తున్న భార్యను చూసి, అరే బేటా అటు చూడు, మీ అమ్మీజాను బరువుతో వస్తుంది గాని ఉరుకు అంటూ కొడుకును తరిమాడు రసూల్ మియా. తలమీద మూటను కొడుక్కందించిన జరీనా చంకలో పిల్లతో వచ్చి రావి చెట్టు నీడలో అమాంతం కూలబడి యా అల్లాహ్ అంటూ గట్టిగా ఊపిరి తీసుకొని చున్నీతో ఒంటికి పట్టిన చెమటను తుడుచుకోసాగింది. రసూల్ మియా మెల్లగా భార్య ముందుకొచ్చి, అరే జరీనా బేగం, ఇయాలా ఈ రసూల్ మియా కమాల్ చూడకపోతివి, దందా ఎట్లా చేసిండనుకున్నావు, ఏ దేకో తమాషా అంటూ జేబులో డబ్బులు తీసి జరీనా ముఖం మీద ఆడిస్తూ ఆమె ఎదురుగా కూర్చున్నాడు.
అరే హుజూర్, నీ కమాల్ సంగతి నాకు తెలియదా? దేకో ఎన్ని బొమ్మలు చేయాలనో అంటూ తెచ్చిన పాత గిన్నెల మూటను భర్తకు చూపించింది జరీనా. అరే జహాపనా, ఈ పొద్దు అల్లాదయ మన మీద నిండుగా ఉంది అని భార్యతో అంటూనే కొడుకువైపు తిరిగి, బేటా జల్దీ పోయి చికెన్ తేపో అన్నాడు రసూల్ మియా. తను తెచ్చిన మూటను విప్పి ఒక్కో గిన్నెను భర్తకు చూపిస్తూ ఏ గిన్నెతో ఏ బొమ్మ చెయ్యాలో వివరించింది జరీనా. భార్య చెప్పిన వివరాలను బుర్రలోకెక్కించుకుంటూ వెళ్లి కొలిమి ముందు కూర్చుని బొమ్మలు చేసే పనిలో పడిపోయాడు రసూల్ మియా. ఒకసారి పనిలోకి దిగి ఒక్కో బొమ్మ తయారు చేస్తుంటే అతను బాహ్య స్మృతినే కోల్పోతూ ఉంటాడు. తండ్రి చేస్తున్న కళాయజ్ఞంలో పిల్లలంతా తమ శక్తి మేరకు సహాయం అందించసాగారు. జరీనా చిత్తు కాగితాలు, చిన్న చిన్న చిదుగులు ఏరుకొచ్చి అన్నంతో పాటు కోడికూర వండి భర్త పిల్లల్ని భోజనాలకు పిలిచింది. చేస్తున్న పనికి అంతరాయం జరగకుండా ఒక్కొక్కరే వెళ్లి అన్నం తిన్నారు. మధ్యాహ్నం 3 గంటల వరకు జరీనా తెచ్చిన పాత గిన్నెలన్నీ తళతళా మెరుస్తున్న దేవుళ్లుగా మారిపోయి వరుసల్లో పేర్చబడ్డాయి. సరిగ్గా అదే సమయానికి సైరన్ మోగించుకుంటూ అటుగా వచ్చిన పోలీస్ వ్యాన్ ఒకటి లౌడ్ స్పీకర్లో, పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి హెచ్చరిక, రెండు వర్గాల మధ్య జరుగుతున్న గొడవల కారణంగా పట్టణంలో 144వ సెక్షన్ విధించబడింది. కాబట్టి ప్రజలంతా సహకరించగలరు. ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ కలిసి తిరగరాదు. ఇంకా పట్టణంలో ఏ విధమైన ప్రదర్శనలు గాని సభలు సమావేశాలు గాని నిర్వహించకూడదని తెలియజేస్తున్నాం అంటూ అనౌన్స్మెంట్ ఇస్తూ రయ్యిరయ్యిన దూసుకుపోయింది. రసూల్ మియాతో పాటు అక్కడున్న ఒకరిద్దరు కస్టమర్లు కూడా విషయమేంటో అర్థం కాక అయోమయంగా చూడసాగారు. రోడ్డు మీద జనమంతా కంగారు కంగారుగా వెళ్లిపోతున్నారు. ఎక్కడి దుకాణాలక్కడ టకటకా షట్టర్లు పడిపోతున్నాయి. చూస్తుండగానే రోడ్డంతా నిర్మానుష్యమైపోయింది. ఏదో అర్థం కాని భయం గాలిలో కలిసిపోయి ఊరంతా కమ్మేసింది. ఉన్న కస్టమర్లు కూడా ఉడాయించడంతో అసలేం జరిగిందో చెప్పే నాదుడు లేక మొత్తం మీద ఏదో కొంపలంటుకుపోయే ప్రమాదమో వ్యవహారమో జరిగే ఉంటుందనుకున్న రసూల్ మియా జరీనాలు గబగబా కొలిమిని ఆర్పేసి బొమ్మలన్నింటినీ బస్తాలో మూటకట్టి పిల్లలతో సహా బిక్కుబిక్కుమంటూ గుడిసెలో కూర్చున్నారు. చీకటి ముసురుతుండగా, రాత్రికి దప్పికైతే తాగించడానికి పిల్లలకు నీళ్లు కూడా లేవు, జల్దీ పోయి తీసుకొస్తా అంటూ జరీనా వద్దని వారిస్తున్నా వినకుండా బిందె బకెట్ తీసుకొని బోరు దగ్గరికి వెళ్లాడు రసూల్ మియా.
అదే సమయానికి చర్చి కాంపౌండ్లోకి వెళ్తున్న ఓ వ్యక్తిని చూసి పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్లి, సాబ్, అసలు ఊళ్ళో జరిగిన గొడవ ఏందో మాకు చెప్పేవాళ్లే లేరు సాబ్. అసలేం జరిగిందో మీరన్నా చెప్పండి సాబ్. రోడ్డు మీద పిల్లలతో ఉన్నాం, భయమైతుంది సాబ్ అంటూ ప్రాధేయపడ్డాడు రసూల్ మియా. అయ్యో, మీకు విషయమే తెలీదా? ఏదో కొత్త సినిమా విడుదలైందంట. దాంట్లో ఒక మతాన్ని ఇంకో మతం వాళ్ళు ఎగతాళి చేస్తున్నట్టుగా ఉందట. దాంతో ఆ మతం వాళ్ళు ఆందోళనకు దిగారు. వాళ్లకు పోటీగా రెండో వర్గం వాళ్ళు ఎదురుదాడికి దిగారు. దాంతో గొడవ పెరిగిపోయి ఇంత దాకా వచ్చింది. ఈ రాత్రికి ఇంకా ఏం జరుగుతుందో ఏమో, కాస్త జాగ్రత్తగా ఉండండి అంటూ అసలు విషయం వివరించాడా వ్యక్తి. నీళ్లు తీసుకొని చెట్టు కిందికి వచ్చిన రసూల్ మియా విషయమంతా భార్యాపిల్లలకు వివరించాడు. పగలు తినగా మిగిలిన కొంచెం అన్నాన్ని కలిపి పిల్లలకు తలో రెండు ముద్దలు తినిపించిన భార్యాభర్తలు చెరో ఇన్ని నీళ్లు తాగి ఎప్పుడు తెల్లవారుద్దా అని ఎదురుచూస్తూ పిల్లల్ని పెట్టుకుని గుడిసెలోనే ఉండిపోయారు. అర్ధరాత్రి ఉండుండి ఏవేవో అరుపులు, ఎవరెవరో పరిగెత్తుతున్న చప్పుళ్ళు, దూరంగా ఏవో తగలబడుతున్న దృశ్యాలు, బాంబుల మోతలు, పోలీస్ విజిల్స్, అంతా గందరగోళం, అంతులేని భయం. రావి చెట్టు కింద టెంటులోని రసూల్మియా కుటుంబానికి అదో కాళరాత్రి. పొద్దుపొడుపు నిన్నటికంటే దారుణంగా ఉంది. భయంతో కాకులు పిట్టలు కూడా అరవడం లేదు. రోడ్డు మీద నరసంచారం గాని ఓ చిన్న వాహనం గాని తిరుగుతున్న అలికిడే లేదు. నాలుగైదు జీపుల్లో పోలీసులు తుపాకులు పట్టుకుని వెళ్లిపోతూ లౌడ్ స్పీకర్లో రాత్రి జరిగిన లూటీలను, ఆస్తుల విధ్వంసాలను, గృహ దహనాలను దృష్టిలో ఉంచుకొని పోలీస్ శాఖ వారు ఈ ఉదయం నుండి నిరవధికంగా కర్ఫ్యూను విధించడమైంది అంటూ చెప్పుకొచ్చారు. పోలీసులు కర్ఫ్యూ విధించిన సంగతి చెబుతూ వెళ్లిన కాసేపటికి దూరంగా ఓ గల్లీలో నుండి జై శ్రీరామ్ అంటూ ఏదో గుంపు పెద్దగా ఇస్తున్న నినాదాలు వినిపిస్తున్నాయి. వాటికి సమాధానం అన్నట్టు ఇంకోవైపు గల్లీ నుండి అల్లాహో అక్బర్ అంటూ మరికొందరు చేస్తున్న నినాదాలు వినిపిస్తున్నాయి. ఆ నినాదాలు, కేకల వెనుక పోలీస్ విజిల్స్, సైరన్ మోతలు రక్తహోమానికి రాక్షస సంగీత నేపథ్యంలా ఉన్నాయి. కంటికి కనిపించని మృత్యు పంజా ఏదో ఆ ఊరి మాడు పగలగొట్టడానికి సిద్ధంగా ఉన్నట్టు అనిపిస్తోంది.
రావి చెట్టు మొదట్లో గాడిదను అడ్డుపెట్టుకుని కూర్చున్న రసూల్ మియా భార్యతో, జరీనా, చూడబోతే ఇయాల నిన్నటికన్నా ఖరాబ్గా ఉండేటట్టుంది, ఏం చెయ్యాలనో సమజైతలేదు అన్నాడు. జరీనా కూడా ఆందోళనతో భర్తకు మరింత దగ్గరగా జరుగుతూ, అవును అట్లనే కనబడుతుంది అంది. పరిస్థితుల తీవ్రత అర్థం కాని పిల్లలు మాత్రం ఆదమరిచి నిద్రపోతున్నారు. ఇంతలో ఓ వర్గానికి చెందిన గుంపొకటి చర్చికి కుడివైపు పరిగెడుతున్నదల్లా రసూల్ మియా జరీనాలున్న రావి చెట్టు వైపుకు రాసాగింది. గుంపులోని అందరి చేతుల్లోనూ ఏదో ఒక మారణాయుధం కనిపిస్తోంది. ఆ గుంపులో అందరికన్నా ముందు నిన్న బొమ్మలు కొంటూ రసూల్ మియాతో ఆప్యాయంగా మాట్లాడిన వ్యక్తి ఉన్నాడు. అతనే రసూల్ మియా వైపు వేలు పెట్టి చూపిస్తూ, అదుగో వాడే మన దేవుళ్ల బొమ్మలు చేసి అమ్ముతున్న తురకనా కొడుకు అన్నాడు. ఏదో కీడును శంకించిన రసూల్ మియా భార్యతో, జరీనా, నాకు ఏదో అనుమానంగా ఉంది, వాళ్ళెందుకో మనవైపే వస్తున్నారు, ఎందుకైనా మంచిది, ఆ చర్చిలోనన్నా తలదాచుకుందాం పదండి అన్నాడు. దగ్గరకొస్తున్న గుంపు అరుపులు కేకలకు ఉలిక్కిపడి లేచిన పిల్లలు ఏం జరుగుతుందో అర్థం కాక పెద్దగా ఏడుపులు అంకించుకున్నారు. రసూల్ మియా వెంటనే వాళ్ళ దగ్గరకొచ్చి, అరే బచ్చే జల్దీ లేండి పోదాం అంటూ బొమ్మల మూటాను భుజాన వేసుకుని భార్యా పిల్లలతో చర్చి వైపు పరుగులు తీశాడు. అదిగో ఆ తురక నా కొడుకు పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి అంటూ పెద్దగా అరుస్తూ గుంపంతా వాళ్ళ వెనకబడి తరమసాగింది. ఏడుపులు పెడబొబ్బలతో కోడిపిల్లల మాదిరి ప్రాణభయంతో పరుగులు పెడుతున్న రసూల్ మియా కుటుంబం ముందు, ఉన్మాదంగా అరుస్తూ గద్దల్లా వాడని తరుముతున్న గుంపంతా వెనుక. సరిగ్గా చర్చి మెయిన్ గేట్లో కాలు పెట్టబోతున్న సమయంలో రసూల్ మియాని పట్టుకున్న గుంపులో నిన్న కథలు చెప్పించుకున్న వాడే కత్తితో మొదటిపోటు పొడిచాడు. రసూల్ మియా ఒంట్లో నుండి రక్తం చివ్వున చిందింది. ఆ రక్తాన్ని చూసిన గుంపులోని మిగతా వాళ్లంతా పిచ్చి కుక్కల్లా రెచ్చిపోతూ తలా ఒక పోటు పొడిచి బిగ్గరగా నినాదాలు చేసుకుంటూ పారిపోయారు. కళ్ల ముందు జరుగుతున్న దారుణానికి నిశ్చేష్టులైపోయిన రసూల్ మియా భార్యా పిల్లలు ఒక్కసారిగా స్పృహలోకొచ్చి కంట నాళాలు తెగిపోయేలా ఏడుస్తూ రక్తం మడుగులో పడి కొట్టుకుంటున్న అతన్ని చుట్టుముట్టారు. ఆ గుంపు వెళ్లిన మరో 10 నిమిషాలకు ఇంకో గుంపు చర్చికి ఎడమవైపు నుండి పరిగెత్తుకొచ్చి చర్చి ముందు రక్తం మడుగులో పడి ఉన్న రసూల్ మియాను అతని భార్యా పిల్లల్ని చూసి పైశాచికంగా కేకలు పెట్టుకుంటూ చుట్టుముట్టారు.
వచ్చిన గుంపులో నిన్న రసూల్ మియా దగ్గర 786 కొనుక్కెళ్ళిన వాడే, క్యాబే కాఫీర్, ముసల్మాన్వై ఉండి ఆ హిందూ సైతాన్గాళ్ల దేవుళ్ల బొమ్మలు చేసి అమ్ముతావుబే అంటూ మొదటి పోటు పొడిచాడు. తూజైసాలో ముసల్మానంకా ఇజ్జత్ నికాల్ రసాలా అంటూ మరొకడు తన దగ్గరున్న కత్తితో ఇంకో పోటు పొడిచాడు. అంతే, రాక్షసత్వం కళ్లకు పొరలు కమ్మిన వాళ్లలా మిగతా వాళ్లు తలో పోటు పొడిచి నినాదాలు చేసుకుంటూ పక్క సందులోకి పారిపోయారు. ఈ పెనుగులాటల్లో రసూల్ మియా భుజం మీద మూట ఎప్పుడో జారిపోయి దానిలోని బొమ్మలన్నీ మట్టిలో చెల్లాచెదురుగా పడిపోయాయి. కత్తిపోట్లతో ఒళ్లంతా జల్లెడలా మారిపోయి రెక్కలు తెగిన పక్షిలా నేల కొరిగిన రసూల్ మియా ఒంట్లో నుండి కారుతున్న రక్తం రాముడు 786 జీసస్ బొమ్మలను తడుపుతూ మట్టిలో కలిసిపోతుంటే భార్యాబిడ్డల ఆక్రందనల మధ్య అతని శ్వాస ఆగిపోయింది.